అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు అయితే చేస్తుంది. కాబట్టి మీరు చాలా ముందే జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. అయితే ఈరోజు ప్రణాళికలు అయితే విజయవంతమవుతాయి. పని రంగంలో కూడా పరిస్థితి మెరుగ్గానే కనిపిస్తుంది. ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నించాలి. జీవితంలో సంబంధాల్లో మాధుర్యం కూడా పెరుగుతుంది. వ్యాపారాల లాభం ఉంటుంది. మరియు ఈరోజు మెలకువగా ప్రవర్తించాలి. కుటుంబ విషయాలపై ఆసక్తి చూపుతారు. జాగ్రత్తగా ఉండాలి. సంభాషణకు ప్రాధాన్యత వహించిన సోమరితనం విడిచిపెట్టాలి. వృధా చేసిన చర్చలను నివారించాలి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. ఈ రాశి వారు మాత్రం ప్రతికూల ఆలోచనలు దరిచేరనివ్వకండి. ఈరోజు పోటీ తత్వం మీలో పెరిగిపోతుంది. విజయం ఖచ్చితంగా సాధిస్తారు. చిన్న వ్యాధులను కూడా తేలికగా తీసుకోకండి. వాటిని కూడా చక్కగా శ్రద్ధ పెట్టి వారి యొక్క వ్యాధులను తొలగించే విధంగా మందులను సేకరించాలి. అప్పుడు మాత్రమే మీకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. మరి యోగా వ్యాయామం చేయడం ప్రారంభించండి. ఓపికగా అన్ని పనులను చేసుకోండి. వ్యాపారాల లాభం పెరుగుతుంది. మరియు ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేసేటటువంటి మీ నైపుణ్యం వల్ల మీరు పేరు పొందబోతున్నారు. పని రంగంలో ప్రశంసలు అందుకోబోతున్నారు. మీరు ఈరోజు మీరు పవిత్రమైనటువంటి ప్రదేశానికి వెళ్ళటం ద్వారా మీ మనసుకు ప్రశాంతత అనేది చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణం కూడా మీకు ఈరోజు ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అయితే దూర ప్రయాణాలు మాత్రం ఈరోజు నివారించితేనే ఉత్తమం అనిపిస్తుంది. మరి కుటుంబ సభ్యుల విషయాలను మాత్రం ఈరోజు విస్మరించవద్దు. వాటిని కూడా మీరు చక్కగా జాగ్రత్తగా మీరు కుటుంబ విషయాలను కూడా గమనిస్తూ ఉండాలి. భార్య భర్తల మధ్య కూడా ప్రేమ పెరుగుతుంది. చిన్న పిల్లల ఆరోగ్య విషయాల్లో చింతిస్తూ ఉంటారు. విద్యాపరంగా ఉన్న సమస్యలు తొలగించడానికి ఒక మార్గం దొరుకుతుంది. లక్కీ సంఖ్య 64 మరియు లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలం. ఈ రోజు మరి పరిహారంలో తమలపాకు పరిహారం చేయటం వల్ల ఈ రాశి వారికి అయితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆ పరిహారం కొరకు తమలపాకును తీసుకొని ఆ తమలపాకు మీద శుభ్రంగా కడిగి మరి గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతోటి ఆ తమలపాకు మీద కాండం దగ్గర ఓంకారాన్ని రాసి ఓం అనే అక్షరాన్ని రాసిన తర్వాత మరి శ్రీం అనేటటువంటి అక్షరాన్ని రాసి కింద ఆ యొక్క తమలపాకును మరి అమ్మవారి ఫోటో ముందు ఉంచి పూజించటం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మరియు మీకు ఇంట్లో మరి ఉన్నటువంటి ధనలక్ష్మి యోగం అనేది కలుగుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అప్పుల బాధ తొలగించబడుతుంది. అన్ని సమస్యల నుండి మీరు బయటకు రావడానికి సాధ్యమవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.